హలో అన్న నమస్తే
హలో నమస్తే అన్న.
అన్న, చెప్పండి.
అన్న మాది మెదక్ డిస్టిక్ అన్న.
మెదక్, చెప్పండి అన్న, ఎవరు
అన్న ఇది పొడిచన్పల్లి విలేజ్.
అన్న చెప్పండి. ఎంత తీసుకురు, ఏంది, ఎక్కడ, ఏ బ్యాంకు?
మన పొడిచన్పల్లి యూకో బ్యాంక్లో తీసుకున్నామన్న. మా నాన్న పేరు మీదేమో లక్ష యాభై వేలు ఉంది, అమ్మ పేరు మీద అరవై వేలు ఉంది, రెండు లక్షల పదివేలు అవుతుంది.
ఓకే,
ఇద్దరి రేషన్ కార్డు చేస్తారు కదా, మరి ఇది రెండు లక్షల పైన ఉన్నది ఏం చెప్పట్లేదు, ఏ కట్టమని చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు.
అదే అదే వస్తుంది అన్న, అతి త్వరలో వస్తుంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ఒక వారం పది రోజులు వస్తుంది. అది two lakhs to two fifty మధ్యలో ఉన్న వాళ్ళు కట్టేసే అవకాశం వస్తుంది. ఆ పదివేలు ఇరవై వేలు ఎక్కువ ఉన్న వాళ్ళు అందరూ కట్టేసుకుంటే మనకు పడిపోతాయి అని చెప్తున్నారు. సో ఈ రేషన్ కార్డులు అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఇంకో వన్ టూ డేస్లో అయిపోతుంది రేషన్ కార్డులు.
ఓకే ఓకే ఇప్పుడు మనకి రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కట్టమని చెప్తారు అంటున్నారు.
ఆ మీకు ఒక టైం పీరియడ్ ఇస్తారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. నేను అది మీకు చెప్తా రాగానే పక్క. మనకి ఇలా వచ్చింది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, గవర్నమెంట్కి అధికారులు సూచిస్తున్నట ఏమని, రెండు నుంచి రెండు యాభై ఉన్న వాళ్ళకి కొన్ని రోజులు, రెండు యాభై నుంచి మూడు ఉన్న వాళ్ళకి కొన్ని రోజులు ఇద్దాం సార్, దాని తర్వాత మూడు పైన ఉన్న వాళ్ళకి ఇద్దామని చెప్తున్నారట విడతల వారీగా.
అదే అదే అదైనా ఏదైనా ఇంకా చెప్పట్లేదు కదా బయటకు. మొన్న మన తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో ఇంకా కట్టకురి, మేము చెప్పినప్పుడే కట్టాలని చెప్పిండు.
చెప్తారు చెప్తారు అదే అదే ఆయన మొన్న ఏమన్నాడు తెలుసా, ఆయననే అన్నాడు. నాకు నాకు ఏమనిపిస్తుంది అంటే ఆయన నోరుతో అన్నమే తింటుడు కదా అసలు అనిపిస్తుంది. ఎందుకు తెలుసా, మొదలు ఆడ కూర్చొని సెక్రటేరియట్లో ఏం చెప్పిండు, మీరు రెండు లక్షల పైన ఉన్న రుణాలు మీరు చెల్లించేసేయండి, మీకు బ్యాంకులు మాఫీ చేస్తాయని చెప్పిండు.
అదే
ఆ అందరు ఏమనుకుర్రు, కట్టేసిర్రు ఆయన మాట నమ్మి,
కట్టిన వాళ్ళవి కూడా కాలేవన్న ఇప్పటికి.
కాలేవు కదా. ఇప్పుడు మొన్న గడ తొవ్వలో ఒకరు కలిస్తే రైతులు దొరకబడితే ఆ వీడియో నేను నిన్న కూడా చూపించిన. వాళ్ళకి ఏం చెప్తుండు, మీరు ఇప్పుడే కట్టమాకుండ్రి, నేను చెప్పినప్పుడు కట్టండి, మేము చెప్తాం, మీకు టైం ఇస్తాం అని చెప్పి మళ్ళీ ఆయన చెప్తుండు. మరి అది తలకాయ ఉన్న మాట, తలకాయ లేని మాట. మొదలేమో కట్టుర్రి, ఇప్పటి నుంచి కట్టుకుంటే మీకు మాఫీ అయిపోతుంది అంటే పాపం చాలా మంది తెలియకపోయి కట్టొచ్చారు అప్పులు చేసి. ఆయన అప్పుడే చెప్పేది ఉండే, ఆ గైడ్ లైన్స్ వస్తే మీకు ఒక టైం ఇస్తాము, వెయిట్ చేయండి అని చెప్పాల్సి ఉండే.
అదే అన్న వీళ్ళు అదే చెప్పాలి. ఇప్పుడు మొన్న ఏమంటుండు, మీరు మేము మళ్ళీ కట్టిన తర్వాత ఇంకా రాలేవు ఇంకా రాలేవు అంటారు, మేము చెప్పినప్పుడే కట్టండి, అప్పటి వరకు కట్టకుండా.
ఆ మరి ఈ మరి ఈ భయము ఈ సోయి ఆనాడు ఎందుకో లేదు. రెండు లక్షల పైన ఎట్లా అని అడిగి మా మా జర్నలిస్ట్ మిత్రులు అడిగితే చెప్పలేకపోయిండు అట్లా.
అదే ఆ రోజు చెప్పాలి కదా.
ఆ ఆ రోజేమో మీరు పోయి బ్యాంకులో కట్టేసుకోండి, కట్టుకోమని చెప్పేసినాం, ఒక లెటర్ కూడా ఇచ్చారట బ్యాంకులకి ప్రభుత్వం, మీరు ఆ రెండు లక్షల పైన రుణాలు తీసేసుకోండి అని చెప్పారట.
అదే అన్న ఇప్పుడు కట్టడానికి కొంత ఇప్పుడు మీరు అన్నట్టుగా రెండు లక్షల పైన నుంచి రెండు లక్షల యాభై వేల మధ్యలో ఉన్న వాళ్ళు కట్టడానికైనా ముందుకు వస్తారు. అలా కట్టినాక ఎన్ని రోజులలో అవుతుంది అనేది అయితే ఒకటి చెప్పాలి కదా వీళ్ళు.
ఆ దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఆడ ఫండ్స్ ఏం లేనట్టున్నాయి, ఖాళీ బిందెలు ఉన్నాయి అన్ని.
అదే నా ఖాళీ బిందెలు ఉన్నాయని వీళ్ళకి కూడా ప- ముందే తెలుసు కదా మరి.
తెలియదా?
అట్లాంటి అమాయకులు ఉన్నాయని
ఐదున్నర లక్షల కోట్ల అప్పుతోనే ఉన్నామని తెలియదా రాష్ట్రం? వాళ్ళే చెప్పిర్రు kcr దీన్ని అప్పుల కుప్పగా మార్చిండు, తెలంగాణ నాశనం పట్టిండని. మళ్ళీ పోయినాక వీళ్ళు సక్కయ్య అన్నా లేదు దాన్ని?
చేయాలి
లేదు. లేకపోతే kcr ఖరాబ్ చేసిండు కాబట్టి మేము మంచి చేయాలంటే మేము ఇవన్నీ హామీలు ఇయ్యలేము, రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం తర్వాత చూద్దాం మనమని అట్లా చెప్తే ఓట్లు పడితే పడకపోతే వాళ్ళు ఇష్టం, అది చూసి తెలుసుకుంటారు అప్పుడు ప్రజలు.
అట్లా. ఇప్పుడు ఆయన తప్పు చేసిన దానికంటే ఈయన ఇంకా ఎక్కువ తప్పు.
డబల్ అవుతుంది, ఇది డబల్ అవుతుంది. ఇప్పుడు ఈ అప్పు ఆ అప్పు, ఇప్పటికే విపరీతమైన అప్పు అన్ని జరుగుతూ ఉన్నాయి.
వీళ్ళ మాటలు విని ఇప్పుడు బ్యాంకులలో లోన్ కట్టేటోడు కూడా అసలు మొత్తానికి కట్టకుండా డిఫాల్టర్ కింద అయిపోతాడు.
ఇప్పుడు రెండు అయిపోయినా చూడు, కట్టుమన్నది వాళ్ళే, ఇప్పుడే కట్టకూరి కడితే మళ్ళీ రాలేవని అడుగుతుర్రని చెప్పి అన్నది మా ఆయన్నే మంత్రి.
అదే
అసలు మంత్రికి ఫస్ట్ అవగాహన లేదు, రైతుల మీద ప్రేమ లేదు. ఈ రైతుల్ని రుణ విముక్తులు చేద్దామని నోటి నుంచి అంటుండు కానీ నొసలతో ఎక్కిరిస్తున్నట్టుంది ఆయన ముచ్చట.
ఈ ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ ఎక్కడ సార్?
ఉండి ఉంటే ప్రభుత్వానికి ఉండకపోని, రేవంత్ రెడ్డికి ఉండకపోని, ఆ శాఖకు మంత్రిగా తీసుకున్నాడు ఆయన తుమ్మల నాగేశ్వరరావు, ఆ శాఖకు మంత్రిగా తీసుకుండు. ఆయన వ్యవసాయం చేయకపోవచ్చు, వాళ్ళ నాయన చేసి ఉండొచ్చు, వాళ్ళ నాయన చేయకపోతే వాళ్ళ తాత చేసి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పెద్ద భూస్వాములు కావచ్చు. కానీ వ్యవసాయంకు సంబంధించి కొంచెం అరే నేను ఇలా ఈ శాఖకు మంత్రిగా ఉన్నా, రైతులు నిజంగా ఇలా గోసపడుతున్నారు, గ్రామాలలో తిరిగితే కాగితాలు పట్టుకొని అటు ఇటు తిరిగితే బాధ అవుతుందని ఒక్కరికన్నా సోయుందా?
ఏం చూడండి ఇప్పటికి రైతు రైతు భరోసా లేదు.
ఆలోచించారా లేదా?
ఏ
అదే ఆలోచించారా లేదా కొంచెమన్నా? ఎందుకు ఈ రైతులు పంట పొలాల కాడ వ్యవసాయం చేసుకునే కాడికి వెళ్ళి పనులు ఇడిచి పెట్టుకొని ఇలా బ్యాంకుల చుట్టూ తిప్పుతున్నా నేను, మరి ఎందుకు ఇదంతా లొల్లి?
ఆలోచించాలి రైతు.
సప్పుడేక బేషరతుగా ఏ షరతు లేకుండా క్లియర్ చేద్దాం లోన్ అని చెప్తే అయిపోతుంది కదా.
అంతేగా.
మరి రెండు లక్షలు అందరికి వేసేయరు రాబాయ్, ఆ తర్వాత మీదున్నోడు కట్టుకుంటాడా ఉంచుకుంటాడా దాన్ని తీసేసుకుంటాడా లేకపోతే బ్యాంకు అని బతిలాడుకుంటాడా, వాడి ఇష్టం కదా, రైతు ఇష్టం కదా.
వాని ఇష్టం అది రైతు వాని తంట వాడు పడతాడు, నువ్వు చేసే పని చేయాలి.
మరి ఏ ఏదో ఒకటి పడతాడు. మళ్ళా లోన్ రాదంటే నువ్వేంది మళ్ళా లోన్ ఇప్పించేది? మళ్ళా లోన్ నీ కాగితాలు పెట్టి ఇప్పిస్తలేవు కదా, నీ సెక్రటేరియట్ నీ అసెంబ్లీయో నీది ఇంకేదో తీసుకొచ్చి పెడతలేవు కదా.
ఇది ఎట్లుందంటే అన్న, మనకు ఆడరాక పాత గజ్జలు అంటారు చూడండి.
ఇక అట్లా మత్తుకున్నాయి సామెతలు, మూడు సామెతలు దునియా ఉన్నాయి ఇంకా ఇక చెప్తే.
వీళ్ళకు చేతగాక ఇంకా మీ- మీతోళ్ళ మీద మొత్తుకుంటారు.
అరే మనం ఇవాళ మనకు విమర్శలు కూడా మనం ఎందుకు చేస్తున్నాము? రైతులు బాధపడుతున్నారనే బాధ తప్ప, మొన్న ఒక ఆయన సూసైడ్ చేసుకున్నాడు అనే బాధ తప్ప, అదే చివరిది కావాలని కోరిక. మళ్ళా ఇంకొకరు అటువైపు ఆలోచించొద్దు ఏ రైతు కూడా. ఇంకోటి, ఈ అప్పు కాక బయట అప్పు తెచ్చి ఆ అప్పులు ఈ అప్పులు అన్ని కలిపి రైతు యానన్నా ఏమైనా చేసుకొని చస్తే రేపు ఎవడు బాధ్యుడు అంటా ఉన్నా ఈ రాష్ట్రంలో.
అదే కదా అన్న.
ఆ అది ఆలోచన ఉండాలి. ఎందుకు మేము ఎందుకు అనవసరంగా రైతులకు మేము హామీ ఇచ్చినాం, ఇచ్చినప్పుడు ఎందుకు మేము దీన్ని క్లియర్ చేయలేదు అని చెప్పి అనుకోవాలనా లేదా? వాళ్ళ వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోనా లేదా?
రైతులలో ఎక్కువ ఆందోళన ఏమైపోయిందంటే కొంతమంది అయ్యి కొంతమంది కాకపోయి అంటే కొంతమందికి అయింది నాకు కాలేదు అనేది ఆ- అదొకటి అయిపోయింది రైతు.
అరే మనం భోజనానికి పోతే మనం లైన్ గా కూర్చోబెట్టి మనకు అన్నం పెట్టి మన పక్క పొంట దాకా కూర వేసి మన కూర లేదంటే మనకు ఎంత బాధ అవుతుంది. కానీ కూర ముచ్చట్లు నేను చెప్పేది.
అదే
భోజనం కాడ ఇంత కూర దొరకకపోతేనే బాధ అయ్యే మనకు ఇక రెండు లక్షల రూపాయలు పక్క పొంటి ఇంటోనికై మనకు కాకపోతే బాధ కాదు. ఇది మానవ సహజం, దీన్ని పెద్దగా చూడొద్దు.
అదే బాధ.
అరే వీళ్ళు స్వార్థపరులు, రైతులు వాళ్ళు కట్టుకోలేక ఇలా ప్రభుత్వం మీద పడుతుర్రు అంటే వరే సన్నాసులారా, మీరు ఎవరు చెప్పమన్నారు అబ్బాయి మిమ్మల్ని?
అంతే కదా,
మిమ్మల్ని ఎవరు చెప్పమన్నాడు అసలు మాఫీ చేస్తామని? మేము అడిగినామా? మీ ఇళ్ళకి వచ్చినాం.
అంతే కదా అన్న మీరు.
మనం పోయి అడగలేం కదా ఎవరిని, వాళ్ళ ఓట్ల కోసం ఇచ్చిన హామీ అది. సరేనా? ఓకే, చాలా మంది రైతులు వెయిట్ చేస్తారు. Thank you.